నమస్తే అండి, మన Journey with Sai All Tips ఛానల్కి స్వాగతం సుస్వాగతం. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి,
ధనాన్ని మన వశం చేసుకోవడానికి చేయగలిగే ఒక శక్తివంతమైన ఒక పరిహారం అండి. మనందరికీ కూడా అండి ఎన్నో ఆర్థిక ఇబ్బందులు ఉంటూ ఉంటాయి. ఎలాంటి వాళ్ళకైనా సరే అండి ఇచ్చిన డబ్బులు తిరిగి రాకపోవడము, లేదంటే కనుక చేతిలో కొంచెం డబ్బులు కూడా సేవింగ్స్లో ఉంచు ఉంచుకోలేకపోతున్నామని బాధపడే వాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. అలాంటి వాళ్ళందరికీ కూడా డబ్బుని మన వశం చేసుకోగలిగే శక్తివంతమైన ఒక పరిహారం అండి. ఈ పరిహారాన్ని మనం ఇప్పుడు చెప్పబోయే ఈ సమయంలో కనుక చేస్తే ఖచ్చితంగా ఒక మూడు రోజుల్లోనే మనకి మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుందండి. ఇంక ఈ పరిహారాన్ని ఎలా చేయాలి అనేది ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి.
మీ అందరికీ ఇంకొక విషయం కూడా అండి, నా ఫ్రెండు ఎన్నో సంవత్సరాల నుంచి ఒక సమస్యలో ఉందండి. అంటే భార్యాభర్తల మధ్య గొడవలు, చాలా వరకు కూడా చికాకులతో ఉన్న కుటుంబం అనేది ఈరోజు చాలా వరకు సంతోషంగా ఉన్నాము అక్క అని చెప్పి ఆవిడ మాకు ఒక గురువు గారిని పరిచయం చేసింది. ఆ గురువు గారు ఎవరో కాదండి, ఆయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఆయన phone number nine three four seven two nine double three seven five అండి. మీకు కూడా ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, అంటే భార్యాభర్తల సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య, ఉద్యోగం, ప్రేమ లాంటివి మాత్రమే కాకుండా స్త్రీ పురుష వశీకరణ కూడా చేస్తూ ఉంటారండి. మీరు ఒక్కసారి ఈయనకి కాల్ చేసి చూడండి, మీకే తెలుస్తుంది గురువుగారు ఇచ్చే పరిష్కారాలు అనేవి ఎలా ఉంటాయి అనేది.
ఇంకా వీడియోలోకి వెళదామండి. ఎప్పుడు కూడా అండి మన ఛానల్లో మనం డబ్బుని ఎలా అయితే కనుక సంపాదించాలి, మన సంపాదన అనేది ఎలా పెంచుకోవాలి అనడానికి వారాహి అమ్మవారి పూజలతో పాటు పరిహారాలతో పాటు మనం ఎన్నో రకాల ఏంజల్ నెంబర్స్ని, స్విచ్ వర్డ్స్ని మనం తెలుసుకుంటూనే ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయేది చాలా శక్తివంతమైన ఒక పరిహారం అండి. అంటే ఒక పసుపు కలర్ వస్త్రంలో మనం కనుక ఇంకొక నాలుగు శక్తివంతమైన మూలికల్ని కలిపి ఈ ఐదు విషయాలని కూడా, ఈ ఐదు వస్తువులని కూడా మన అమ్మవారి దగ్గర అంటే మీ పూజ గదిలో పెట్టగలిగితే అండి, నిజంగా చాలా వరకు కూడా అక్క నేను ఇలా చేశాను, నాకు ఒక్క రోజులోనే రిజల్ట్ తెలిసింది, నాకు రెండు రోజుల్లోనే రిజల్ట్ తెలిసింది అనేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కొంతమంది అక్క నాకు ఇంకా కూడా రిజల్ట్ రాలేదు, మేము వెయిట్ చేస్తున్నాము అనేవాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. అలాంటి వాళ్ళందరూ కూడా అండి మనం చేసే పరిహారం అనేది కరెక్ట్ అయిన సమయంలో, మనం ఎప్పుడైనా సరే బయటికి వెళ్ళేటప్పుడు ఒక మంచి పని చేసేటప్పుడు మనందరము కూడా మంచి సమయమైనా, రాహుకాలం ఏమైనా ఉందా, యమగండం ఉందా అని చెప్పి చూసి బయలుదేరుతూ ఉంటాం. అలాంటి మంచి మంచి సమయాల్లోనే పనులను మొదలు పెడుతూ ఉంటాం. అలాగే అండి ఇప్పుడు చేయబోయే ఈ పరిహారం కూడా అండి ఇప్పుడు చెప్పబోయే ఈ సమయంలో కనుక చేసుకుంటే ఖచ్చితమైన రిజల్ట్ అనేది కనిపిస్తుందండి. కానీ నమ్మకంతో చేసుకోవాలండి. ఏదైనా కూడా మన హార్డ్ వర్క్తో పాటు మనం ఎలా అయితే ఒక పనికి ఒక జాబ్ చేస్తున్నామో ఆ జాబ్లో ఆదాయం పెరగకపోతే ఎలాగైతే కనుక ఆ జాబు మా జాబ్లో ఉంటూనే మరొక జాబ్ కోసం ట్రై చేస్తూ ఉంటామో, అలాగే మనం చేసే హార్డ్ వర్క్తో పాటు పరిహారాలు కూడా ఒకటి కనుక మనకి వెంటనే రిజల్ట్ కనిపించలేదు అని చెప్పి ఆ నిత్య నిరాశ పడకుండా ఖచ్చితంగా మన నమ్మకంతో చేసుకోగలిగితే అండి మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది ఎంతోమందికి. ఇది మనం చెప్పేది కాదండి, ఒక గుడిలో పెద్ద ఆయన మనకి చెప్పిన ఒక విషయం అండి. అందువల్ల మీరందరూ కూడా ప్రయత్నించి చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఈ పరిహారాన్ని ఎప్పుడు చేయాలి అనేది నేను చివరిలో చెబుతాను. ఇంకా ఈ పరిహారానికి కావలసిన వస్తువులు ఏంటి అని అంటే ఒక పసుపు కలర్ క్లాత్ని తీసుకోవాలండి. పసుపు కలర్ క్లాత్ ఎందుకోసము అని అంటే పసుపు శుభానికి గుర్తు కాబట్టి ఖచ్చితంగా పసుపు కలర్ క్లాత్ మీ దగ్గర లైనింగ్ క్లాత్ ఉన్నా సరే, లేదంటే బ్లౌజ్ పీస్ ఉన్నా కూడా మీరు తీసుకోవచ్చు అనమాట. ఒక అరచేతి సైజుకి తీసుకోండి ఫ్రెండ్స్. నిజంగా పసుపు కలర్ క్లాత్లోనే చేయాలి. ఎందు చాలామంది కూడా అండి, అక్క నాకు నా దగ్గర పసుపు లే పసుపు కలర్ క్లాత్ లేదు, వైట్ కలర్ క్లాత్ ఉంది అని అన్నవాళ్ళు మీరు చక్కగా పసుపులో ముంచుకొనైనా సరే ఆరబెట్టుకొని అలాంటి ఆరిన తర్వాత ఆ పసుపు కలర్ క్లాత్లో చేస్తే ఇంకా మంచిదనమాట. ఇంకా అలాగా పసుపు కలర్ క్లాత్ తీసుకోండి. అందులో మీరు పెట్టవలసిన వస్తువులు ఏంటి అని అంటే వెట్టి వేరండి. వెట్టి వేరు మీరందరికీ తెలిసే ఉంటుంది అని అనుకుంటున్నాను. మన బాబా గారికి కూడా అండి వెట్టి వేరుతో పూజలు చేసే విషయాలు అంటే అభిషేకాలు చేయటం అనేది నేను మన ఛానల్లో Journey with sai ఛానల్లో కూడా నేను తెలియచేశాను. అంటే వెట్టి వేరు అనేది చాలా వరకు కూడా బాబా గారికి తల మీద పెట్టి, అంటే చల్లదనం కోసం అండి, తల మీద పెట్టి ఆ తర్వాత ఆ వెట్టివేరు మీదే అభిషేకాలు కూడా చేస్తూ ఉంటారనమాట. పాలు కానీ చందనం కానీ అలాంటి అభిషేకాలు చేస్తూ ఉంటారు. చాలా మంచిది. అలాంటి వెట్టివేరుని మీరు ఆయుర్వేదం షాపుల్లో దొరుకుతుందండి, లేదంటే ఆన్లైన్లో కూడా దొరుకుతుంది. అలాంటి వెట్టివేరు ఉంటే కనుక ఆ వెట్టివేరుని మీరు ఏం చేయాలి అని అంటే ఈ పరిహారం చేయడానికి ముందుగానే మనం కొంచెం పన్నీరు ఉంటుంది కదా, అంటే రోజ్ వాటర్లో బాగా తడిపేసి ఆరబెట్టుకోవాలండి ఈ వెట్టివేరుని. మనం డైరెక్ట్గా అలాగే పెట్టుకోవచ్చు, కానీ పన్నీర్లో కలిపి ఆరబెడితే చాలా మంచిది. ఇంకా కూడా చాలా సువాసన వెదజల్లుతుందనమాట. అలా ఆరబెట్టుకున్న తర్వాత కొన్ని వసకొమ్ములని అంటే తొమ్మిది వసకొమ్ములను తీసుకోవాలండి. ఎందుకోసము వశం చేసుకోగలిగే శక్తి ఉన్న ఆ ఒక శక్తివంతమైన ఒక వస్తువు ఏంటి అని అంటే ఆదాయాన్ని వశం చేసుకోగలిగే శక్తి ఉన్న వస్తువు వసకొమ్మండి. ఆదాయం మటుకే కాదండి, నిజంగా మనం చేసే మంచి మంచి పనులు కూడా సక్సెస్ అవ్వాలి. ఒక విషయాన్ని, ఒక సొంతిల్లు కొనాలి, మన వశం అవ్వాలి. ఒక కారు కొనాలి అని అంటే అది మన వశం అవ్వాలి అని అంటే నిజంగా ఇలాంటి ఒక వసకొమ్ముతో చేసే పరిహారం అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. అందుకోసమని తొమ్మిది వసకొమ్ములను తీసుకోండి. ఆ తర్వాత పసుపు కొమ్ములండి, అవి కూడా తొమ్మిది తీసుకోవాలి. ఎందుకు పసుపు కొమ్ములు అని అంటే నిజంగా పసుపు అనేది శుభానికి గుర్తు. మన ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా చక్కగా సు సుఖ సంతోషాలతో ఉండాలి అనటం కోసం మనం తొమ్మిది పసుపు కొమ్ములను తీసుకుంటున్నామండి. ఆ తర్వాత కొంచెం అండి ప పచ్చకర్పూరం. పచ్చకర్పూరం ఎందుకోసము అని అంటే అమ్మవారికి ఇష్టమైన సువాసన వెదజల్లే ఒక శక్తివంతమైన ఒక వస్తువు అండి పచ్చకర్పూరం. ఇంకా ఈ ఐదు వస్తువులన్నీ కూడా మనం ఒక అంటే పసుపు క్లాత్ తీసుకున్నారు కదా, ఆ క్లాత్లో ఇవన్నీ ఇవన్నీ కూడా పెట్టడానికి ముందుగా మీరు ఏం చేస్తారు అని అంటే మీ పేరుని ఆ ఆ క్లాత్లో రాయండి ఫ్రెండ్స్. ఎవరైతే మీరు చేస్తున్నారో అవి వాళ్ళ పేరుని ఆ క్లాత్లో రాయండి. అంటే పసుపు క్లాత్లో మీ పేరుని, మీ డేట్ ఆఫ్ బర్త్ని కూడా రాయండి. ఎవరైనా సరే ఇంటి యజమాని ఒకళ్ళు చేస్తే చాలు. ఇంకా ఆ పేరు కానీ మీరు డేట్ ఆఫ్ బర్త్ కానీ రాసేటప్పుడు చాలామంది డేట్ ఆఫ్ బర్త్ తెలియదు అని చెప్పి చెబుతున్నారండి. అలా తెలియనప్పుడు మీ పేరు మటుకు రాసినా కూడా సరిపోతుంది. అలా రాసి రాసేటప్పుడు మీరు ఒక రెడ్ కలర్ పెన్నుతో మీ పేరును రాసుకోండి. రాసిన తర్వాత ఇప్పుడు తీసుకున్న ఈ వస్తువులని వస వసకొమ్మని, పసుపు కొమ్ముల్ని, వెట్టి వేరు, పచ్చకర్పూరము కూడా వేసేసి చక్కగా మూట కట్టేసి మీ పూజ గదిలో పెట్టండి ఫ్రెండ్స్. అది ఏ సమయంలో పెట్టాలి అని అంటే శుక్రవారం నాడు శుక్రహోరా సమయంలో. ఇలా పూజ గదిలో పెట్టిన తర్వాత మీరు ఎప్పుడు కూడా రోజు దీపారాధన చేసేటప్పుడు ఆ మూటకి కూడా ఏదైతే మూట కట్టి పెట్టామో దానికి కూడా మీరు చక్కగా సాంబ్రాణి కానీ కర్పూరం కానీ చూపిస్తూ ఉండాలండి. ఆ ప పసుపు మూటకి చక్కగా బొట్లు పసుపు కుంకుమను కూడా బొట్టు కూడా పెట్టి కుంకుమను పెట్టి చక్కగా దేవుడి ముందు పెట్టేసి మీరు వీటితో కూడా పూజ చేసుకోవచ్చండి. చేస్తే కనుక నిజంగా ఖచ్చితంగా మూడే మూడు రోజుల్లో రిజల్ట్ అనేది మీకు కనిపిస్తుందండి. ఇంకా ఆ మూటని అలాగే మీరు ఉంచేయచ్చు. అంటే ఒక మండలం పాటు మీరు అలాగే మీ పూజ గదిలోనే ఉంచేయచ్చండి. ఆ తర్వాత మీరు ఆ వస్తువులన్నీ కూడా తీసేసి మీరు ఒక చిన్న ప్రమిదని కానీ ఏదైనా ఒక చిన్న గిన్నె ఇది మూకిడి కానీ తీసుకొని అందులో కొంచెం కర్పూరాన్ని వేసి మీరు కాల్చేసేయచ్చండి. మీరు అలాగే మూట మూటతో పాటు బయట పారేసే కంటే ఇంట్లోనే మీరు అవన్నీ కూడా వేసి కాల్చేసేయచ్చండి. అంటే పసుపు క్లాత్ మటుకు తీసి పెట్టుకోండి, వాష్ చేసేసి మళ్ళీ ఉపయోగించుకోవచ్చు. అందులో వేసిన వస్తువులను మాత్రం మీరు ఇంకొంచెం కర్పూరం వేసి ఏదైనా ఒక చిన్న గిన్నెలో వేసి కాల్చేసే కాల్చేసేయండి. నిజంగా మంచి ఒక రిజల్ట్ అనేది మీకు కొద్ది రోజుల్లోనే, అంటే అండి నేను చెప్పేది ఎగ్జాంపుల్ మాత్రమే, మూడు రోజులు అనేది మీకు అంతకుముందే రిజల్ట్ తెలియచ్చు. మనం ఇలా చేయడం వల్ల నిజంగా అది కూడా హోరా సమయంలో చేసుకోండి ఫ్రెండ్స్. శుక్రవారం నాడు వచ్చే శుక్ర హోరా సమయంలో చేసి చూడండి. మిగతా రోజుల కంటే ఈ హోరా సమయం అనేది చాలా అద్భుతమైనది. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక
ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఎందువల్లంటే మరికొన్ని వీడియోస్ అన్నీ కూడా మనం చేయడానికి మీరు ఇచ్చే ఒక మంచి సపోర్ట్ అండి ఇది. మళ్ళీ మంచి ఇంకొక వీడియో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.